మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం శ్యాం హిరణ్యభూతం గావో దాస్వస్వామిందేయం ప్రధానః ఉభో సంవర్తస్య హేతుర్సర్వం వ్యాప నారాయణస్థితః అనంతమవ్యం కవిగం సముద్రేయంతం విశ్వ. ఓం హరి ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రబలం దైవబలం విద్యాబలం దేవ లక్ష్మీపదేంగ్రియం దరామిత్ర యోగేశ్వర కృష్ణత్రవాత్రత్రః తత్ర శ్రీర్విజయపతింద్రస్తు అవిఘ్నమస్తు నిర్విఘ్నం సమస్త కార్యం సకలం.
సౌండ్ పెట్టు, ఇక్కడ దగ్గర పెట్టు, కొంచెం దగ్గర పెట్టు, మేడం అడ్డం పెట్టు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజారోగ్యానికి ఎంతో ప్రాధాన్యతనిస్తూ ఈ కోవిడ్ సమయంలో కూడా దేశంలో మరి ఏ ఇతర రాష్ట్రంలోనూ లేనంత విధంగా మెరుగైన వైద్య సేవలు అందించడానికి ప్రతి జిల్లాలోనూ ఉన్న జనరల్ హాస్పిటల్స్ను, గవర్నమెంట్ హాస్పిటల్స్ను కనీవిని ఎరుగని రీతిలో మునుపెన్నటూ మునుపెన్నడూ లేనంత పెద్ద ఎత్తున డెవలప్ చేయడం అనేది మనం చూస్తున్నాం. ఒకవైపు సిబ్బంది నియామకాలు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కానీ, ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడంలో కానీ మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున పబ్లిక్ హెల్త్లో ఇంత ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ జరగలేదనే చెప్పుకోవాలి. మన జిల్లా వరకు కోవిడ్ అత్యంత ప్రమాద స్థాయిలో ఉన్నప్పుడు జూలై ఆగస్ట్ నెలలో దాదాపు ఎనిమిది వందల యాభై మంది వైద్యులను మనం నియమించుకోవడం అనేది ఎప్పుడూ కూడా గవర్నమెంట్ సెటప్లో అవుతుందని ఎవరు ఊహించి ఉండరు. అంతమంది వైద్యులు రాత్రి పగలు కూడా పనిచేసి జిల్లాలో మరణాల సంఖ్యను తగ్గించి కోవిడ్ మీద పూర్తి స్థాయిలో పోరాటం చేయగలిగాం. స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో గౌరవ మంత్రివర్యులు, ఇరిగేషన్ శాఖ మాత్యులు, ఇండస్ట్రీ శాఖ మాత్యుల ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ కోవిడ్ నుంచి బయటపడగలిగాం. ఇప్పుడు కేవలం పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రం పాజిటివిటీతో రోజుకి ఇరవై ముప్పై కేసుల కంటే ఎక్కువ రావటం లేదు. అయినప్పటికీ కూడా అదే పద్ధతిలో హాస్పిటల్స్ రన్ అవుతున్నాయి, కోవిడ్ కేర్ సెంటర్స్ రన్ చేస్తున్నాము. ఎక్కడా కూడా ప్రిపరేషన్స్ను తగ్గించుకుంటా, సిబ్బందిని కూడా తగ్గించుకుంటా అదే పద్ధతిలో మనం ముందుకు వెళ్ళడం అనేది నిజంగా హర్షణీయం. ప్రజానికం అందరి తరపున, జిల్లా ప్రజలందరి తరపున కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రులకు, ప్రభుత్వానికి నేను ప్రత్యేకంగా ఈ విషయం పట్ల ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్ చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. పిహెచ్సి నుంచి రిఫర్ చేసిన ప్రతి కేసుని జిల్లాకి పంపించుకుంటా టెర్షరీ కేర్ అంతా కూడా సర్జరీస్ అవన్నీ అవసరమైనవన్నీ కూడా మన సిహెచ్సిలో, ఏరియా హాస్పిటల్లో చేసే పరిస్థితి ఉంటుంది. స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు. అన్ని రకాల టెస్టులు కూడా మనం కండక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అటువంటి పదిహేడు సిహెచ్సిల్ని కూడా ఫేస్ లిఫ్ట్ చేస్తూ డెవలప్ చేయడానికి మనం దాదాపు డెబ్బై కోట్ల రూపాయలతో ఈ పదకొండు భవనాలని కూడా ఆధునీకరించుకోవడం అనేది కూడా చాలా హర్షణీయమైన విషయం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం ఈ సిహెచ్సిలో మూడు కోట్ల పదిహేను లక్షలతో ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని నాబార్డ్ నిధుల ద్వారా మనం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవడం, ఇక్కడ కూడా ప్రజలకి అన్ని రకాల మెరుగైన సేవలు అందించడానికి అటు ఐసీయూ కానీ, ఇటు ఆపరేషన్ థియేటర్ కానీ, స్పెషలిస్ట్ డాక్టర్స్ కానీ, డెంటల్ సర్వీసెస్ కానీ అన్నీ కూడా ఒకే సముదాయంలో ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ పట్టణం కూడా నెల్లూరుకి దగ్గరలో ఉన్న మున్సిపాలిటీ అవ్వడం, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో బుచ్చిరెడ్డిపాలెం కూడా ఒకటి. ఇక్కడ మెరుగైన సేవల కోసం డ్రింకింగ్ వాటర్ సిస్టమ్స్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, రోడ్స్ కానీ ఇవన్నీ డెవలప్ చేయడానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి మంజూరు చేస్తున్నారు. అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేసుకొని ఈ బుచ్చిరెడ్డిపాలెంని ఒక మెరుగైన మోడల్ టౌన్గా తయారు చేయడానికి అందరూ కూడా కృషి చేస్తున్నామని తెలియజేస్తూ, అలాగే జిల్లా వ్యాప్తంగా అర్బన్ పిహెచ్సిలు ఎక్కడైతే ఎక్కువ జనసాంద్రత ఉంటుందో అక్కడ సబ్ సెంటర్ల కంటే మెరుగైన ఫెసిలిటీస్తో అర్బన్ ఏరియాస్లో ఈ పిహెచ్సిలన్నీ కూడా రాబోతున్నాయి. మన జిల్లా వరకు అన్ని సెంటర్స్లోనూ ఒక్కొక్క లొకేషన్లో ఎనభై లక్షలతో ఈ బిల్డింగ్స్ కూడా కట్టడం జరుగుతోంది. గ్రామాల్లో కూడా మునుపెన్నడూ లేనట్టు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ ప్రతి గ్రామంలోనూ మనకి మెరుగైన భవనాలు, మెరుగైన ఫెసిలిటీస్తో సిబ్బంది కూడా కొరత లేకుండా ప్రతి గ్రామంలోనూ మంచి టాలెంటెడ్ పీపుల్ని, ట్రైన్డ్ పీపుల్ని మనం పెట్టుకోవడం కూడా చూస్తున్నాం. ఆ పరీక్షలు కూడా నెగిటివ్ మార్కింగ్తో వేరే ఎవరూ పాస్ కానంత పారదర్శకంగా నిర్వహిస్తూ జిల్లాలో ఉన్న ఖాళీలన్నీ కూడా మనం భర్తీ చేసుకుంటున్నాం. మొన్న పన్నెండవ తారీఖుకి పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీస్కి మనం పూర్తి స్థాయిలో రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేసి అన్ని శాఖల్లోనూ అటు పంచాయతీ కానీ, ఇటు అర్బన్ వార్డ్ సెక్రటరీస్ కానీ, హెల్త్లో ఏఎన్ఎంస్, ఇలా అన్ని రకాల సర్వీసెస్ గ్రామాల్లోనూ వార్డుల్లోనూ ప్రజల ఇంటి ముంగిట్లోనే అందించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అందరినీ నియమించుకోవడం జరిగింది.
జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు పారదర్శకంగా అమలు చేస్తూ అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని శాచురేషన్ పద్ధతిలో మనం సెలెక్ట్ చేసుకొని వారికి ఈ పథకాలు అందించడానికి ఈ వ్యవస్థ ఎంతగానో ఉపయోగపడుతోంది. అలాగే కోవిడ్లో కూడా వారు ఎంతో మెరుగైన సేవలు అందించి ప్రజలకి అందుబాటులో ఉండి టెస్టులు నిర్వహించి అవసరమైన వారిని హాస్పిటల్స్కి, కోవిడ్ కేర్ సెంటర్స్కి తరలించి ఎంతో మెరుగైన సేవలు అందించడం మనం అందరం కూడా చూసాం. వేరే అన్ని రాష్ట్రాలకి కూడా తలమానికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ముఖ్యంగా ప్రజారోగ్య శాఖ వారు నిల్చున్నారంటే వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కాన్సెప్ట్ని, విజన్ని ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి కూడా జిల్లా ప్రజానీకం అందరి తరపున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కేసులన్నీ.
వెహికల్స్ అన్ని ఫిలప్ చేయండి. అందరూ ఎక్సెస్ అయిపోయారు. పీడిఎంఓలు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ.